వాదోడు అందించాలి అని స్థానిక ఎచ్చెర్ల శాసన సభ్యులు ఆరాటపడుతూ ఉన్నారు. అందుకనే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం అభివృద్ధి చెందబోయే అంశాలను తన మాటల ద్వారా తెలియజేయబోతూ ఉన్నారు మరికొద్ది సేపట్లో. మరి మరొక ముఖ్యమైనటువంటి నేత, చిన్న రైతు కుటుంబంలో పుట్టి పార్లమెంటులో ఒక అత్యున్నతమైనటువంటి పార్లమెంటు సభకి ఎన్నికైనటువంటి వారు మరి ఇక్కడే మరి ఎచ్చెర్లలో నియోజకవర్గం విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు కూడా ఇక్కడి నుంచే చిన్న వయసుతో ఎంతో క్రమశిక్షణతో ఎదిగినటువంటి నేత. ఎందుకు చెప్తున్నాను అంటే పరిపాలించే పాలకులు సక్రమంగా ఉన్న రోజు మనము హాయిగా నిద్రపోవచ్చు. చక్కనైనటువంటి పాలన అందిస్తారు. వారు చేసే ఆలోచనలకి అనుగుణంగా మనం నడుచుకుంటే మనం అందరము కూడా ఆనందకరమైన సుఖకరమైనటువంటి జీవితం అనుభవిస్తాం. కానీ ముఖ్యమంత్రి వర్యుల తాలూకా ఆలోచన ఏమిటంటే మనము, మన కుటుంబము, మన పిల్లలే కాదు, తరువాత తరాలు వారు కూడా ఆనందంగా సుఖంగా ఉండాలి అని అంటే ఇప్పుడున్నటువంటి ప్రకృతిని, ఇప్పుడున్నటువంటి సహజ వనరులని వినియోగించుకొని మరి పరిశ్రమలు అన్నింటినీ కూడా స్థాపించిన రోజు భావితరాలలో చక్కగా అభివృద్ధి జరుగుతుంది అని ఊహించి ముందుగా ఆయన వాటిని గ్రహించి ఈరోజు పరి తాను శ్రమించుతూ.